లో మీట్ కావాలి, అది మటన్ అవ్వచ్చు, చికెన్ అవ్వచ్చు. సో వాటి ప్రొడక్షన్ ఎక్కువ కార్బోహైడ్రేట్స్ కాకుండా న్యూట్రిషన్ రేషియోని పర్ఫెక్ట్గా బాలాసీస్ అన్ని కూడా రేషియోలో కలిపి వాటి ఇవ్వడం వల్ల పౌల్ట్రీలో అయితేమి ఎంత అవ్వచ్చు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ సీడ్ ఇస్తూ ఉంటాము. వాళ్ళు వ్యయ ప్రయాసతో వాళ్ళకున్న ల్యాండ్ అవ్వచ్చు, ఓన్ ల్యాండ్ లేకపోతే దాన్ని ముందు మూతి ముందు పడేస్తారు. సో అవి ఏం చేస్తాయంటే ఆకుల వరకు తిని కాండాన్ని వదిలేస్తాయి. బట్ మోస్ట్ ప్రోటీన్ ఉన్న చిన్ని దిబ్బలో వేసేస్తారు. సో న్యూట్రిషియస్ ఉన్నటువంటి కాండాన్ని అంత కష్టంగా పండించిన ముక్కలుగా కట్ చేసి 40% సబ్సిడీతో ఆ కట్ చేసే మిషన్ చాప్ కట్టర్ అంటే అది కూడా గవర్నమెంట్ వారిని మంచి ప్రోటీన్ దానికి పోతుంది. అట్ the same time సాయంత్రం ఈ ప్రోటీన్ తో కూడినటువంటి గ్రాస్ అందించడం వల్ల ఫ్యాట్ అండ్ ఎస్ఎన్ఎఫ్ పెరుగుతుంది. 102 రూపీస్ పర్ లీటర్ కూడా వాల్యూ కలుగుతుంది. తద్వారా షెపర్డ్స్ తలపడతారు. అదేవిధంగా పౌల్ట్రీ విషయంలో న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడం వల్ల మెయింటైన్ చేసే వాళ్ళకు కూడా ఆర్థికంగా స్థిరపడి ఆటోమేటిక్ గా మన ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. ప్రొడక్షన్ చేసుకోవాలని చెప్తారు. At the same time reproduction కూడా ఇంపార్టెంట్ కాబట్టి అవి మార్నింగ్ హీట్కి వస్తే ఈవినింగ్, ఈవినింగ్ హీట్కి వస్తే మరుసటి రోజు మార్నింగ్ చేస్తారు అనమాట. అంటే ఓవం రిలీజ్ అవ్వడాలి. At the same time 3+ sex swapped అనేది ఒక ప్రోగ్రామ్ ఉందండి. మామూలుగా ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ 100 రూపీస్ ఏమన్నది. ఒకవేళ బై మిస్టేక్ అంటే ఆ 1% ఫీమేల్ కాకుండా మేల్ పుడితే వాళ్ళకి 250 రూపీస్ వెనక్కి ఇచ్చేయబడుతుంది. అంతేకాకుండా అవి కలిసి 15% ప్రయాణం తెచ్చినట్లయితే ఆటోమేటిక్గా మన డిస్ట్రిక్ట్ గ్రోత్ రేట్ కూడా పెరుగుతుందని తద్వారా మీ అందరూ కూడా.
ఐడెంటిఫై చేసి ఒక్కొక్క ఈచ్ వివోకి 80 పర్సన్స్ని, 80 ఫ్యామిలీస్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకు ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత వాళ్ళని ఇప్పుడు రిజిస్ట్రేషన్.
ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ నుంచి కూడా ఈ విజన్ స్టేట్మెంట్ అనేది తయారు చేయాలి. ఇక్కడ మనకు 24 నుంచి 29 వరకు 5 ఇయర్స్ పర్స్పెక్టివ్ ప్లాన్ మనం తయారు చేయాలి. సో దీనికి ఎలా తయారు చేయాలి అంటే they have adopted bottom up approach. అంటే we would be starting from village, village నుంచి మండల్, మండల్ నుంచి డివిజన్, డివిజన్ నుంచి డిస్ట్రిక్ట్. సో మీ అందరు కూడా ఇది ఐడియా ఉంది. You all must be aware of this bottom approach, bottom to top approach ఎలా చేయాలనేది ఐడియా ఉంటుంది. సో ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు సిపిఓ గారు మీ అందరికీ కూడా చెప్పారు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా కొన్ని డిపార్ట్మెంట్స్ చూస్తే డైరెక్ట్ గా growth department, for example industries, agriculture, horticulture, so ఇవి అన్ని కూడా you can quantify the growth. కొన్ని డిపార్ట్మెంట్స్ చూస్తే welfare departments, for example women and child development, then PDDRA, me departments కూడా. సో మీరు హెచ్ఓడిస్ మీరు ఏం చేయాలంటే మీ డిపార్ట్మెంట్ ఇక్కడ చెప్పినట్టు విజన్ స్టేట్మెంట్. సో మోస్ట్లీ ఆ విజన్ స్టేట్మెంట్ అనేది మీకు స్టేట్ నుంచి ఇచ్చిన స్టేట్మెంటే ఉంటుంది. విజన్ స్టేట్మెంట్ ఐడియా ఉంటుందా? ఎవరైనా చెప్పగలరు what is the vision? So that is what you are imagining, that is your vision. So ఇవి అన్ని కూడా మీకు ఆల్రెడీ ఉంటుంది. So there can be more than one vision statements. So ఇంకా బ్రాడ్ గా మీరు చెప్పాలంటే we want to have a healthy, happy children and women in Prakasam district. This is a very broad statement. So ఇవి అన్ని కూడా మీ డిపార్ట్మెంట్ నుంచి మీకు అందరికీ కూడా ఈ ఐడియా అనేది ఉంటుంది. The same thing you would be adopting it. Next comes your goals. So ప్రతి ఒక్క విషయం కూడా మీరు అచీవ్ చేయడానికి what you want to achieve అనేది గోల్స్ పెట్టుకుంటారు. Goals is nothing but it's a detailed vision only. Vision broad గా ఉంటుంది, abstract, healthy, happy and empowered women. This is a vision. Goals దాంటిని మీరు అచీవ్ చేయడానికి, ఆ విషన్ ని అచీవ్ చేయడానికి మీరు ఎలా ఎలా చేస్తారు, that would be your goals. That is why ఇది మీరు ట్రెడిషనల్ గా కట్ కాపీ పేస్ట్ చేసి ఇవ్వడానికి అది లేదు. You have to brainstorm. You have a meeting with your departmental people. Definitely they will give you that idea. So ఇప్పుడు ఎందుకు ఇది అడుగుతున్నారు? డిస్ట్రిక్ట్ నుంచి ఆల్రెడీ మనకు స్టేట్ నుంచి ఎన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, already they have form this vision, goals, అవి అన్ని కూడా ఉన్నాయి. It is a continuous process. ఇప్పుడు 24, 25, 9 ఈ 5 ఇయర్స్ కు మనం పెట్టుకుంటున్నాం. దానికి మీరు ఏం చేయాలి? ఎగ్జిస్టింగ్ స్కీమ్స్, ఎగ్జిస్టింగ్స్ ఉన్న ప్రోగ్రామ్ కు ఒక అనాలిసిస్ చేసుకోవాలి. What was the goal of those programs, దాంట్లో ఇంప్లిమెంట్ చేయడంలో ఉన్న ప్రాబ్లమ్స్. ఆల్రెడీ మనం ఈ పర్టికులర్ గోల్స్ ని అచీవ్ చేయాలని పెట్టి ఉంటాం, but we would not have reach those goals.
Main ఏంటంటే మన కంట్రీ ఇప్పుడు ఈ ఎకానమీ విజన్, డెవలప్మెంట్ విజన్ దృష్ట్యా 5th ప్లేస్లో ఉంది. సో ఇది 2047కి ఫస్ట్ ప్లేస్కి తీసుకురావాలనేది గవర్నమెంట్ యొక్క మెయిన్ ఉద్దేశము. మరి ఇందులో భాగంగా ఈ ప్లానింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇది విలేజ్ లెవెల్లో జరగాలి, mandal level and district level, ఈ మూడు లెవెల్స్లో ఈ ప్లానింగ్ అన్నది ప్రాపర్గా జరిగితే ఈ 15% డెవలప్మెంట్ ఎవ్రీ ఇయర్ 15% డెవలప్మెంట్ అనేది జరగడానికి అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి మరి మనకు ప్రజెంట్ అక్కడ లోకల్ ప్రతి డిపార్ట్మెంట్కు సంబంధించి లోకల్గా ఉన్న రిసోర్సెస్ ఏంటి, ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్న మెథడ్స్ ఏంటి, దీన్ని ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ల్యాప్సెస్ ఏమున్నాయి, అవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని ఇంకా బెటర్గా ఎవ్రీ ఇయర్ 15% డెవలప్మెంట్ వచ్చేటట్లుగా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ప్లాన్ చేసుకోవాల్సింది మేడం. మెయిన్ ఏంటంటే ఎకానమీ అండ్ డెవలప్మెంట్ అంటే జీడిపి అప్గ్రేడ్ కావటము అది ఒకటే డెవలప్మెంట్ కాదు, దాంతోపాటు హ్యూమన్ డెవలప్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. మరి హ్యూమన్ డెవలప్మెంట్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే వాళ్ళ సోషల్ స్టేటస్, తర్వాత infrastructure, health and nutrition, తర్వాత డ్రింకింగ్ వాటర్, శానిటేషను ఇవన్నీ కూడా డెవలప్ కావాలి. సో దీనికోసము మెయిన్ ఇంటర్నేషనల్ బెంచ్ మార్క్ లెవెల్కి ఇవన్నీ కూడా డెవలప్ కావాల్సి ఉంటుంది.